Telangana T T G మళ్ళా Telangana twenty twenty five twenty six విద్యా సంవత్సరంలో ప్రైవేట్ స్కూల్ నందు ఉచిత విద్యను ఏ విధంగా పొందవచ్చు అంటే రైట్ టు ఎడ్యుకేషన్కి సంబంధించి right to education act number two thousand nine దీని ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో రైట్ టు ఎడ్యుకేషన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి అనంతపూర్ నుంచి వచ్చారు వీళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏపీ ఏపీ నుంచి వచ్చారు.
అనంతపురం తాడిపత్రి.
మైక్ పెట్టు,
తాడిపత్రి ఏపీ.
మాట్లాడు. ఇట్రా అట్రా నాన్న, నువ్వు అట్రా. అనంతపురం తాడిపత్రి నుంచి వచ్చి తెలంగాణలో కూడా, అంటే ఏపీలో ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు ఇది కదా, ఏపీలో ఇంప్లిమెంట్ చేస్తా ఉన్న రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తెలంగాణలో ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తలేరు అనేది వీళ్ళు చెప్తున్నటువంటి మాట.
అవును సార్. నాలుగు.
దానికి క్యూ న్యూస్ దగ్గరికి అనంతపూర్ నుంచి వచ్చారు. సో ఇక్కడ కూడా ఈ పేద వర్గాల పిల్లలకి రైట్ టు ఎడ్యుకేషన్ అందాలనేది వీళ్ళ ఇంటెన్షన్. మీరేం చెప్తారు?
ముందుగా తెలంగాణ ప్రజలకు మా యొక్క నమస్కారం. దేశం అభివృద్ధి చెందాలంటే ప్రజలు విద్యావంతులై ఉండాలి. ప్రజలు ప్రజలకు విద్య అందినప్పుడే ప్రజల యొక్క ఆలోచన మెరుగుపడుతుంది. దేశం యొక్క అభివృద్ధికి విద్యావంతులే కారణమని చెప్పి గతంలో పనిచేసినటువంటి కేంద్ర ప్రభుత్వం రెండు వేల తొమ్మిదిలో the right to free and compulsory education యాక్ట్ను implement చేసింది. ఈ యొక్క చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఇరవై ఐదు శాతము ప్రైవేట్ స్కూల్స్లో ఫ్రీ సీట్స్ను రిజర్వేషన్ చేసింది.
దరిద్రం ఏంటంటే ఈ భారతదేశంలో కేవలం తొమ్మిది రాష్ట్రాలు మాత్రమే రైట్ టు ఎడ్యుకేషన్ ఇంప్లిమెంట్ చేసినాయి, మిగతా ఏ రాష్ట్రాలు కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి సందర్భంలో భట్టి విక్రమార్క గారు లేచి రైట్ టు ఎడ్యుకేషన్ ఎందుకు అమలు చేయరు అధ్యక్ష అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా అధికార పక్షాన్ని ప్రశ్నించాడు. ఇప్పుడు అదే భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ఈ ఫైల్ను పక్కకు పాడేసిండు.
ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వము జీవోని ఇంప్లిమెంట్ చేస్తామని రా రాష్ట్ర హైకోర్టు ద్వారా వచ్చిన ఆదేశాల మేరకు ప్రచురణ వార్తాపత్రికల ద్వారా ప్రచురణ చేయడం జరిగింది. ఈ యొక్క ఉద్దేశం మేము గ్రహించి తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఇక్కడికి రావడంగా వచ్చాము. అందులో ఎక్కడ చూసినా కానీ ఆల్రెడీ అడ్మిషన్స్ ప్రైవేట్ స్కూల్లో స్టార్ట్ అయినాయి. ఈ యొక్క ఉద్దేశాన్ని రాష్ట్ర కమిషనర్ అండ్ డైరెక్టర్ గారికి, విద్యాశాఖ డైరెక్టర్ గారికి మరియు విద్యాశాఖ మంత్రి గారికి, ముఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి వినతి పత్రం అందజేశాము. ఈ తెలంగాణ ప్రజలు ఈ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద ఉన్న రిజర్వేషన్ కింద ఇరవై ఐదు పర్సెంట్ ఫ్రీ సీట్లను ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూళ్ళు స్కూళ్ళలో పొందాలని మేము ఉద్యమం చేస్తాము. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా
అనంతపూర్ నుంచి వచ్చి చెప్తురా, నేను నేను నొత్తి నోరు మొత్తుకుంటున్నా, అనంతపూర్ నుంచి వచ్చి ఇగో మా తాను అవుతుందా రైట్ టు ఎడ్యుకేషన్ ఇంప్లిమెంట్, మీ తాను ఎందుకు అయితలేదని చెప్తున్నారు. ఇక వాళ్ళకి సమాధానం చెప్పురు. ఇక మరి
యాభై వేల మంది ఆంధ్రప్రదేశ్లో సీట్లు పొందినారు మూడు సంవత్సరాలుగా. ఇప్పుడు ఇంకా ఎక్కువ అధికంగా నాలుగో సంవత్సరం పొందుతారు. అలానే తెలంగాణ ప్రజలు కూడా ఈ యొక్క ప్రైవేట్ స్కూల్లో జరుగుతున్న అక్రమ
ఫీజుల దోపిడీ
ఫీజుల దోపిడీ,
ఫీజుల దోపిడీ మరియు అక్రమ అడ్మిషన్స్ను రద్దుపరిచి ఈ స్కూల్స్ జ జరుగుతున్నటువంటి అక్రమ అడ్మిషన్స్ను బంద్ చేయాల్సిందిగా.
అడ్మిషన్. సో కార్పొరేట్ ప్రైవేట్ కార్పొ ఆగాగు పుల్లయ్య గారా మీ పేరు? రామ్ పుల్లయ్య.
రాంపులే.
కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థల్లో right to education act two thousand nine ప్రకారం ఇరవై ఐదు శాతం సీట్లను పేద వర్గాల పిల్లలకు, వివిధ కేటగిరీల వారి పిల్లలకు ఇవ్వాలి.
ఫ్రీగా ఇవ్వాలి.
ఒక్క రూపాయి కూడా తీసుకోవద్దు. శ్రీ చైతన్య, నారాయణ అన్నిట్లలో ఇవ్వాలి ఫ్రీగా. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ యాక్ట్ను ఇంప్లిమెంట్ చేస్తలేదు.
ఎస్,
ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల ఈ పేద వర్గాల పిల్లలు కార్పొరేట్ స్కూళ్ళల్లో సీట్లు దొరకలేవు అన్నట్టు. ఇగో ఈ రకమైనటువంటి నిర్లక్ష్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది విద్యాపరంగా. మళ్ళీ మనం దేశానికే ఆదర్శం అనేటువంటి మాట ఏదైతే చెప్తా ఉన్నామో ఇది సిగ్గుచేటైనటువంటి ముచ్చట. విద్య విషయంలోనే మనం ఈ ఈ రకంగా వెనకబడ్డాం. పక్క రాష్ట్రాలలో వచ్చి మా తాను అవుతుంది సార్, మీ తాను ఎందుకు అయితలేదు, ఇది పేదోళ్ళు చదువుకునేటువంటి కోసం తెచ్చిన చట్టం కదా అని రాంపుల్లే అండ్ వాళ్ళ వాళ్ళ టీం అంతా చెప్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇది ఇంప్లిమెంట్ చేయాలని అంత అనంతపూర్ నుంచి వచ్చి ఇక మీరు ఎన్నడు మేలుకుంటారని చెప్పిపోతా ఉన్నారయ్యా మనల్ని.
అది విద్యా హక్కు చట్టం.
ఇగో ఇది కథ. Okay, thank you Rampulle, thank you so much. తప్పకుండా మా మా ప్రజలకు కూడా చెప్తూనే ఉంటాం రోజు. ఓకే, ఆ మైక్ తీసుకో, మైక్ తీసుకో. రైట్, ఓకే ఓకే నేను చెప్తాను.